హలో, అందరూ బాగున్నారండి? ఈరోజు నేను పాతకాలపు వంట వంకాయ గోంగూరతో టమాటా చేస్తున్నానండి. ఒకసారి ఈ వంట చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది పాతకాలపు వంట, ఎక్కువ ఆయిల్ పట్టదు, ఆరోగ్యానికి మంచిది. ఈ రోజుల్లో ఫాస్ట్ ఫుడ్ కంట ఇది చాలా మంచిది. ఈ వంటకాలన్నీ మర్చిపోయారండి ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు కూడా. ఈ వంట చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఇది ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నామండి. వంకాయలు ఉప్పు నీటిలో వేసుకున్నాము. రొయ్యలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. అలాగే గోంగూర కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాగిపోయింది. అందులో కోయించుకున్న చిన్న చిన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కాలంలో పిల్లలకు తెలియదు ఇది. పల్లెల్లో వండుకుంటామండి మేము. పట్టణాల్లో అయితే వండుకోరు కానీ పల్లెల్లో వండుకో, పట్టణాల్లో కూడా వండుకుంటున్నారండి చాలామంది. ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఈ కూర. తక్కువ సమయంలో చాలా రుచికరంగా వండుకునే కూర ఇది. ఒక్క నిమిషం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గనిద్దాం. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కొద్దిసేపు మగ్గాలండి. 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. వంకాయ ముక్కలు వేసేసుకుందాము. టమాటా ముక్కలు మగ్గిపోయినాయి కదా, వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. దీన్ని కలగలుపు కూర అంటారు. కలగలుపు కూర అంటారు. వంకాయ, గోంగూర, ఎండిరొయ్యలు కలిపి అలా వండేసుకుంటే నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. కొద్దిగా పచ్చిమిరపకాయలు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే బాగుంటుంది కూర రుచిగా.
అర స్పూన్ పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు. ఎందుకంటే ఉప్పు తర్వాత మళ్ళీ వేసుకోవచ్చండి. ఇవన్నీ కలిసి ఉడకటానికి కొద్దిగా నీళ్ళు పోసుకుంటాం. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న గోంగూర వేసేసుకుందాం. దీన్ని కదపకూడదు, కదపకుండా అలా మూత పెట్టేసుకోవాలి. దీన్ని పప్పు గుత్తితోటి ఇలా కలబెట్టేసుకోవాలి. కలబెట్టేసుకుంటే గోంగూర అంతా మెత్తగా అయిపోతుంది. వంకాయ ముక్క కనపడదు, పిల్లలు తినటానికి వంకాయ ముక్క కనపడదు, గోంగూర కనపడదు. ఏ కూర కూడా అర్థమవక పుల్ల పుల్లగా కారం కారంగా ఉండి తింటారు పిల్లలు, ఇష్టంగా తింటారు. ఇలాంటివి అలవాటు చేసుకుంటే పిల్లలకి బాగుంటుంది. పల్లెటూళ్ళు అయితే మా పిల్లలు తింటారు ఇది. పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా, కొద్దిగా అంటే చాలా కొద్దిగా. ఎందుకంటే మనం ఎండు రొయ్యలు వేపుకోవటానికి.
ఇలా కలబెట్టేసుకున్న దాంట్లో చూడండి, ఒక వంకాయ ముక్కన కనపడుతుందా? కనపడదు. మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసేసుకుందాం. అంతే, ఎంతో రుచిగా ఉండే ఎండు రొయ్యలు టమాటా గోంగూర వంకాయ కూర రెడీ. చాలా బాగుంటుంది. ఒకసారి వండుకుని తిని చూసి నాకు కామెంట్స్ పెట్టండి. మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మర్చిపోకండి. రెడీ కూర ఇంకా.